టచ్ అయిన తర్వాతనే రాడ్ తీసి రాడ్డు మార్చాలి.
బార్డర్ లైన్ టచ్ అయితే
టచ్ అయితే క్రాస్.
బార్డర్ లైన్ బండి టచ్ అయితే అక్కడికే కొలతలన్నీ క్రాస్ చేయబడును.
కర్ర
కర్ర తిప్పి కొట్టడం కానీ
ఊదినా కా కాడి తీసిపోయింది.
తోకలు టచ్ చేసినా కూడా ఆ కాడిని వారు పోటీ నుండి డ్రాప్ చేస్తారు. కమిటీ వారే గమనిస్తుంటారు, గమనించుకోవాలి. క్రమశిక్షణ ఖచ్చితంగా పాటించాలి. ఐదో పండు లోపల మొలిసినా ఐదో పండు ఓడినా ఆ గిత్త పోటీకి అనుమతి ఉండదండి, గమనించుకోవాలి. నాలుగు పళ్ళ విభాగం కాబట్టి
ఒక్కసారి తగిలినా కూడా ఛాన్స్ ఏమి ఉండదు. రెండుసారి తగిలినా కూడా పక్కకు పోవాలి.
ఏది తోక కానీ
కర్ర కానీ తోక కానీ ఊదడం కానీ ఏది జరిగినా ఛాన్స్ అనేది ఏమి ఉండదు.
ఉండదు. రెండు చేతులు ఉంటే ఒకసారి అటు ఇటుగా
అదైతే ఒక్కసారి, అది కూడా ఒక్కసారి
చెప్తున్నారండి కమిటీ పెద్దలు, గమనించుకోవాలి. సారథులు, యజమానులు ఖచ్చితంగా రెండు చేతులు అనేది ఒకసారి ఛాన్స్ ఇస్తారంట, రెండోసారి కొడితే కొరడ తీస్తారంట. కర్ర తిప్పి పొడిచినా తోకలు టచ్ చేసినా ఆ యొక్క గిత్తలను అక్కడికి ఆపుతారంట కమిటీ వారు తెలియజేస్తున్నారు. కమిటీ కూడా సహకరించాల్సిందిగా తెలియజేస్తున్నారు. ఎవరే కానీ తోకలు టచ్ చేయడం కానీ కర్ర తిప్పి కొట్టడం కానీ చేయరాదు. రన్నింగ్ లో చేత కూడా నెట్టకూడదండి. ఎద్దుపై రన్నింగ్ లో చేత కూడా నెట్టరాదు, గమనించుకోవాలి. ప్రార్థిస్తున్నాం. మొదటి జత ఎవరికి వచ్చినా కూడా పదకొండు గంటల ముప్పై నిమిషాలకు రెడీగా ఉండాలని ఆహ్వానితులు ఇచ్చేస్తున్నారు. వారు వచ్చిన వెను వెంటనే మేము పిలుస్తాం. పదకొండున్నరకు మీ గిత్తలు రెడీ చేసి పెట్టుకోవాలి.
పదకొండున్నర పన్నెండు కన్నా
పదకొండున్నరకు రెడీగా ఉండాలి. మేము పది నిమిషాల అటు పిలుస్తాం.
పన్నెండు ఖచ్చితంగా కట్ అవుతుంది.
ఏందన్నా?
ఏం లేదు, అందుకే చెబుతున్నాం కదా.
ఏం లేదు, కంటిన్యూ. కాడి కూడా బయటనే, కాడి కట్టడం కూడా బయట.
పదకొండు గంటల ముప్పై నిమిషాలకు పిలుస్తామని పన్నెండు లోపు ఖచ్చితంగా పోటీకి రెడీగా ఉండాలి. మొదటి జతకు మాత్రమే లోపల పూజా కార్యక్రమం ఉంటుంది. తదుపరి జత వారు మీ గుడారాల వద్దనే పూజా కార్యక్రమం ముగించుకొని జత జరుగుతున్నప్పుడే చివరి ఐదు నిమిషాలు ఉండగానే కోర్టు ప్రాంగణానికి వచ్చేసి కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
కాడి కూడా బయట కట్టుకొని రావాలి, చెప్పాలా మైకులో.
లోపల ఎవరికి కూడా కాడి అనుమతి ఉండదు. మొదటి జతకు మాత్రమే అనుమతి ఉంటుంది, గమనించుకోవాలి. ప్రార్థిస్తున్నామండి. కొత్తూరు హుస్సేన్ స్వామి ఆశ్రమంతో కొత్తి హుస్సేని గారు కానాల వారు.
పోతావా? నేను పోతా.
పదవ జతగా పోటీకి రెడీగా ఉండాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుమ్మల సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు, చెన్నూరు మండల, వైఎస్ఆర్ కడప జిల్లా.
బాబాయ్ కొద్ది సైడ్.
తొమ్మిది, ఓకే తొమ్మిది ఆరు. శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి హనుమంతనాయుడు గారు, ఎర్రవాడ. పన్నెండు. శ్రీ పునిత అంటోని వారి ఆశీస్సులతో దోరకొండ బుల్స్ దోరకొండ ఎర్రన్న గారు, జూలేపల్లి. ఐదవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎనిగల్ల శ్రీనివాస గారు, కృష్ణపల్లి కమ్మాయి గంగసాని వివేకానంద రెడ్డి గారు ఏడో జతగా పోటీకి రెడీగా ఉండాలి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో లక్ష్మీదేవి గారు, ఒంటేలగల గ్రామం, గోస్పాడు మండలం. పదకొండవ జతగా శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కక్కర్ల గారు మహేష్ బాబు గారు, చిరుపల్లి, బనగానపల్లి మండల, నంద్యాల జిల్లా. ఒకటి.
అన్న బాగున్నావా?
పదకొండున్నరకు మేము
బాగున్నా.
చూడు లోకి రాంగా.
అది తీసుకొచ్చిన మళ్ళీ ఏమన్నా ఎద్దులు ఏమొద్దా? ఎద్దులు పట్టుకొచ్చినావా?
శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో భోగాది రాఘవయ్య గారు, దాసరపల్లి వారు.
ఇదేనా? పో కూర్చో, కూర్చో. రాను.
ఎనిమిదవ జతగా శ్రీ పాటిగల్ల గంగమ్మ తల్లి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ముదిరెడ్డి పుల్లారెడ్డి గారు, తాడిగట్ల గ్రామం, చింతకొమ్మదిన్నె మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. నాలుగు. శ్రీ సుబ్బులమ్మ తల్లి ఆశీస్సులతో గిత్త నాగేశ్వరరావు గారు,
జమ్మలమ్మన అదే.
శ్రీ జమ్ములమ్మ తల్లి ఆశీస్సులతో గిత్త నాగేశ్వరరావు గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. మూడో జతగా పోటీకి రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కార్ల హరికృష్ణ యాదవ్ గారు, గొప్పవరం, పదమూడవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తిరుపతి చిన్నకొండారెడ్డి గారి గుడిపాడు, తిరుపతి చిన్నకొండారెడ్డి గారు గుడిపాడు వారు.
ఉండాలి, ఆడికి పోలే కానీ
ఆరు
ఇవి తీసే కాడ ఉండాలి. సీట్లు సీట్లు తీసే కాడ.
నాలుగు పళ్ళ విభాగంలో మొట్టమొదటిగా పోటీకి రావాల్సిందిగా శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో దత్తన్న గారి మహేష్ బాబు గారు, చెరువుపల్లి గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా.
ఒకటి రెండు మనం స్టార్ట్ అయిపోయింది
రెండో దేవస్థానం అండి. రెండో స్థానంలో మూడో నెంబర్ ప్రదర్శనకు రావాల్సి ఉంటుంది.
వచ్చా ఇప్పుడు కట్టుకోవచ్చు.
పదకొండు గంటల ముప్పై నిమిషాలకు పోటీ మొదలవుతుంది.
పదమూడు వచ్చాయి కదా నాకు ఇప్పుడు.